బొటిక్ స్టైల్లో షేప్ బెల్ట్ అనేది ఎలా వేయాలన్నది ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. మరి లోడింగ్ వేయడానికి రాకపోతే ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఇలా సింపుల్ ప్రాసెస్లో లోడింగ్ వేయొచ్చు. ఇది బొటిక్లో చాలా వరకు ఇలా కూడా వేస్తారనమాట. అయితే మనం ఐరన్ చేసుకుంటే ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అయితే నేను ఆల్రెడీ ఒకటైతే వేసేసి పెట్టేశాను అనమాట, ఫ్రంట్ పార్ట్కు జాయిన్ చేసేసాను. ఇంకొకటైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అన్నది అన్నీ వేసుకున్న తర్వాత మనం ఈక్వల్గా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. ఏంటంటే ఈ షేప్ బెల్ట్ అనేది లైనింగ్ మెయిన్ క్లాత్ ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ వైపు అంటే ఉక్సుల వైపు కాజాల వైపు ఏదొస్తుందన్నది మనం సెట్ చేసుకోవాలన్నమాట ముందే. అలా చేసుకున్న తర్వాత లైనింగ్ వైపు ఏమో లైనింగు, మెయిన్ క్లాత్ వైపు మెయిన్ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అయితే మనము కింది వైపు జాయింట్ చేసిన తర్వాత పై వైపు పెట్టి ఇలా కుట్టేస్తాం కదా, అలా కాకుండా మనము ఇలా బాహుబలి పుట్ట బుట్ట చేతులు అట్లా మనం ఒక బెల్ట్ లాగా వేయాలంటే ఎలా వేస్తామో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగానైతే కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. కింద మెయిన్ క్లాత్ పెట్టాం కదా సీదా వైపు, దానిపైన మనం జాయింట్ చేసుకొని ఆల్రెడీ డాట్స్ వేసుకున్న ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. మెయిన్ క్లాత్కు మెయిన్ క్లాత్ పెట్టాం కదా, ఇక్కడ లైనింగ్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది పై వైపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. డాట్స్ అనేది ఈ క్లాత్ కింద పడిపోకుండా సైడ్కి అనేది మలుపుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులుగా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది ఇలా విడ తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు ఇలా వచ్చేసింది కదా. అయితే మనకి అవసరం అనుకుంటే లైనింగ్ అయితే వేసుకోవాలి, సారీ ఇక్కడ ఐరన్ అయితే చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే ఈ కుట్ట అనేది వేసుకోవాల్సిన పని లేదనమాట. లోపలనే డై డైరెక్ట్గా రెండు కుట్లు అనేది డబుల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ ఐరన్ చేయట్లేను కాబట్టి నేను కుట్ట అనేది వేస్తున్నాను. ఇలా మొత్తానికైతే లోడింగ్ అయితే వేసాం కదా. లోడింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఇలా ఖర్చు అనేది ఉంది కదా, ఆ ఖర్చుకు మనకు కావాలి అంటే పైపింగ్ వేసేసుకోవచ్చు అనమాట. పైపింగ్ అడిగితే పైపింగ్ చేయాలి, లేదంటే ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. అయితే మనం లైనింగ్ వేస్తే ఎక్కడ కూడా ముడతలు అనేవి లేకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అయితే మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఎంత కట్ చేసుకున్నామో పెట్టి అంత ఖర్చు అనమాట. ఇలా రెండు ఫోల్డింగ్స్ లాగా పావించు పావించులాగా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ కానీ క్లాత్ కానీ నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి ఐరన్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుందన్నమాట. అయితే రెండు కూడా ఈ విధంగానైతే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా ఉంటుంది. ఏంటంటే లోడింగ్ వేయడానికి రాని వాళ్ళు కూడా లోడింగ్ అనేది ఈజీగా వేసి అయితే ఇవ్వచ్చు అనమాట. కింద ఫోల్డింగ్ చేసింది ఎవరు ఏమన్నారనమాట, పైన మాత్రమే లోడింగ్ అయితే అడుగుతారనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. కావాలంటే పైపింగ్ కావాలన్నా పైపింగ్ వేసుకోవచ్చు, లేస్ కావాలన్నా లేసు లాంటివి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా రెండు కూడా నేనైతే ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టాను. Perfect blouse cutting, stitching, models అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. లాంగ్ ఫ్రాక్సు, లంగా జాకెట్లు, ఫిల్స్ ఎలా వేయాలి టిప్స్తో సహా ఉన్నాయి. ప్రతిదీ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఒక్కసారి చెక్ చేసినట్లయితే మా మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతకీ ఎంత యూజ్ అవుతుంది మీకు ఈ ఛానల్ అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అయితే చూపించాను కదా, లోపల సైడు పై వైపు ఇలా చూసుకుంటే సరిపోతుందనమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా లోడింగ్తోనైతే బ్లౌజ్ అయితే వచ్చేస్తుందనమాట. ఇంతకు మీరు ఎలా వేస్తారనేది కామెంట్ చేయండి.